అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆశ్వీజ మాసంలో వచ్చే ధనత్రయోదశి ఏ తేదీన వచ్చింది, ఆశ్వీజ కృష్ణపక్ష త్రయోదశి తిథి ప్రారంభ ముగింపు సమయాలు, అలాగే ధనత్రయోదశి పూజా ముహూర్త సమయం ఎప్పుడు అనేది తెలుసుకుందాం. ఆశ్వీజ మాసంలో వచ్చే కృష్ణపక్ష త్రయోదశిని ధనత్రయోదశిగా జరుపుకుంటారు. దీన్నే ధన్తెరాస్ అని కూడా పిలుస్తారు. హిందూ పురాణాల ప్రకారం సముద్ర మదన సమయంలో శ్రీ మహావిష్ణువు అవతారమైన ధన్వంతరి అమృత కలశంతో బయటికి వచ్చిన రోజే ధనత్రయోదశిగా జరుపుకుంటారు. అలాగే సముద్ర మదన సమయంలో శ్రీ మహాలక్ష్మీదేవి ఎంతో సంపద బయటికి వచ్చాయని, ఆ రోజున లక్ష్మీదేవిని కూడా పూజిస్తే ఎంతో మంచిదని భక్తుల నమ్మకం. హిందూ సాంప్రదాయం ప్రకారం ఐదు రోజుల పాటు జరిగే దీపావళి పండుగ మొదటి రోజు ధనత్రయోదశితో ప్రారంభమవుతుంది. ఈ ధనత్రయోదశి రోజు సంపదనిచ్చే లక్ష్మీదేవిని, కుబేరుడిని, అలాగే ధన్వంతరిని పూజించినట్లయితే సంపద అలాగే ఆరోగ్యము కలుగుతాయని భక్తుల నమ్మకం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆశ్వీజ మాసం కృష్ణపక్షంలో వచ్చే ధనత్రయోదశి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శనివారం రోజు వచ్చింది. ఆశ్వీజ కృష్ణపక్ష త్రయోదశి తిథి ప్రారంభం అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఆశ్వీజ మాస కృష్ణపక్ష త్రయోదశి తిథి ముగింపు అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట యాభై రెండు నిమిషాలకు ముగుస్తుంది. ధనత్రయోదశి పూజ ముహూర్తం అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శనివారం సాయంత్రం ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు ఉంది. అందరికీ ధనత్రయోదశి శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.